Telangana Lok Sabha ఎన్నికల్లో 8 మంది గెలవడంతో కేంద్ర మంత్రి పదవి ఎవరికి దక్కుతుందనే చర్చ జరుగుతోంది. తెలంగాణ నుంచి 5 నేతలు కేంద్ర మంత్రి పదవి రేసులో ఉన్నారు. 3 కేంద్ర మంత్రి పదవులు దక్కే అవకాశం ఉందని నేతలు చెబుతున్నారు. ఒక కేబినెట్, ఇండిపెండెంట్, కేంద్ర సహాయ మంత్రి పదవి వచ్చే అవకాశం ఉందని భావిస్తున్నారు. తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డిని కేంద్ర మంత్రిగా కొనసాగించే ఛాన్స్ ఉంది. అయితే కిషన్ రెడ్డిని జాతీయ స్థాయిలో పార్టీ కోసం వినియోగించుకుంటే మరొకరికి అవకాశం కల్పిస్తారు. ఇప్పటికే రేసులో ఈటల రాజేందర్, బండి సంజయ్, డీకే అరుణతో పాటు ధర్మపురి అరవింద్ ఉన్నారు. వీరికి కేంద్రంలో పనిచేసిన అనుభవం లేకపోవడంతో ఇండిపెండెంట్ లేదా కేంద్ర సహాయ మంత్రి పదవి దక్కే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి అజయ్ అందిస్తారు. అజయ్,
ఎస్ ఝాన్సీ, బీజేపీ తెలంగాణ నుండి 8 ఎంపీ స్థానాలు ఇక్కడ కైవసం చేసుకుంది. ఈ నేపథ్యంలో గతంలో కంటే ఎక్కువగా కేంద్ర మంత్రి పదవులు వచ్చే అవకాశం ఉందంటూ చర్చ జరుగుతుంది. అయితే ఇందులో ఎవరెవరికి కేంద్ర మంత్రులు వచ్చే అవకాశం ఉంది, ఎవరిని అదృష్టం వరించబోతుంది అన్నది పార్టీ కార్యాలయంలో అయితే పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా ప్రస్తుతం బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డిని మరోసారి కూడా అదే పదవిలో కొనసాగించే అవకాశం ఉంటుంది. అయితే ఆయన సేవలు పార్టీకి జాతీయ స్థాయిలో ఉపయోగించుకునే అవకాశం ఉన్నదని కూడా చర్చ జరుగుతుంది. బీజేపీ జాతీయ అధ్యక్షుడు రేసులో కిషన్ రెడ్డి ఉంటాడు అన్న చర్చ కూడా గత కొంతకాలంగా నడుస్తున్నటువంటి నేపథ్యంలో అతని జాతీయ స్థాయిలో ఆయన సేవలు వినియోగించుకుంటే మాత్రం కేంద్ర క్యాబినెట్లోకి మరొకరికి అవకాశం వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. అయితే జాతీయ స్థాయిలో వినియోగించుకోకుండా ఉన్నట్లయితే మరోసారి కిషన్ రెడ్డిని కేంద్ర క్యాబినెట్లోకి తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. అయితే వీరితో పాటు మరొక నలుగురు కూడా కేంద్ర మంత్రి పదవులను ఆశిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. అందులో ఈటల రాజేందర్, బండి సంజయ్, డీకే అరుణ, ధర్మపురి అరవింద్ ఈ నలుగురిలో కనీసం ఇద్దరికి కేంద్ర మంత్రి పదవులు వచ్చే అవకాశం ఉందన్న చర్చ కూడా జరుగుతుంది. అయితే ఎవరెవరికి ఎలాంటి పదవులు వస్తాయి? మనం కేంద్ర మంత్రుల పదవులు తీసుకున్నట్లయితే కేంద్ర క్యాబినెట్ మంత్రి, అదేవిధంగా ఇండిపెండెంట్ కేంద్ర మంత్రి, అదేవిధంగా కేంద్ర సహాయ మంత్రి, ఈ మూడు పోస్టులు పోర్ట్ఫోలియోలు ఉండడం జరుగుతుంది. 3 పోస్టులు ఉంటాయి. అందులో ఇప్పటికే కేంద్ర క్యాబినెట్గా మంత్రిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డిని అదే పదవిలో కొనసాగించినట్లయితే ఆయనకే కేంద్ర క్యాబినెట్ ఇచ్చే అవకాశం ఉంటుంది, లేకపోతే మరొకరికి కేంద్ర క్యాబినెట్ ఇచ్చే అవకాశం ఉంటుంది. మిగిలిన నలుగురిలో అందరూ మొదటిసారి ఎంపీలు గెలిచినటువంటి పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా తీసుకున్నట్లయితే బండి సంజయ్, అరవింద్ ఇద్దరు రెండోసారి ఎంపీలు గెలిచడం జరిగింది. ఈటల రాజేందర్, డీకే అరుణ వీళ్ళిద్దరూ మొదటిసారి ఎంపీలుగా గెలిచినప్పటికీ కూడా రాష్ట్ర మంత్రివర్గంలో పనిచేసినటువంటి అనుభవం వీరికి ఉంది. అయినప్పటికీ కూడా జాతీయ స్థాయిలో కానీ కేంద్ర క్యాబినెట్లో కానీ పనిచేసిన అనుభవం లేకపోవడంతో వీరికి ఇండిపెండెంట్ మినిస్టర్ కానీ లేక సహాయ మంత్రి హోదా కానీ ఇచ్చే అవకాశం ఉంటుంది ఈ నలుగురిలో ఇద్దరికి. అది ఎవరికన్నది మాత్రం స్పష్టత రావాల్సి ఉంది. 8వ తేదీన ప్రధానమంత్రి ప్రమాణ స్వీకారం చేస్తారని ఒక చర్చ జరుగుతుంది, లేదా 9వ తేదీ కూడా ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉందన్న చర్చ అయితే రెండు కొంత కన్ఫ్యూజన్గా ఉన్నటువంటి పరిస్థితి కనబడుతుంది. నిన్న 8వ తేదీ అనుకున్నప్పటికీ కూడా అది 9వ తేదీ కూడా పోస్ట్ పోన్ అయ్యే అవకాశాలు ఉన్నట్టుగా అయితే కొంత సమాచారం అందుతుంది. దానిపైన ఇంకా పూర్తి స్థాయి సమాచారం అయితే రావాల్సి ఉంది. ఈ నేపథ్యంలో నరేంద్ర మోదీతో పాటు మరోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఆయనతో పాటు తెలంగాణ నుండి ఎవరెవరు కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారన్నది చూడాల్సి ఉంది. మరొక 2 రోజుల్లో దీనిపైన స్పష్టత వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అయితే దీనిపైన ఎవరు కూడా కేంద్ర మంత్రి పదవులు ఆశిస్తున్న వారు ఎవరు కూడా నోరు మెదపడం లేదు. జాతీయ పార్టీ ఏదైతే ఆదేశిస్తుందో దానికి అనుకూలంగానే మేము పనిచేస్తాము, కేంద్ర మంత్రి అవకాశం ఇస్తే పనిచేస్తాము, లేకపోతే పార్టీ కోసం పనిచేస్తాము అని అందరూ చెప్తున్నప్పటికీ కూడా వారి ప్రయత్నాలు అయితే వారు చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే కేంద్ర మంత్రి ఉన్నటువంటి కిషన్ రెడ్డి ఢిల్లీలోనే ఉన్నారు. నిన్న కేబినెట్ సమావేశంలో కూడా ఆయన పాల్గొనడం జరిగింది. డికే అరుణ, బండి సంజయ్, ధర్మపురి అరవింద్, ఈటల రాజేందర్ వీరందరూ కూడా ఈరోజు సాయంత్రానికల్లా ఢిల్లీ చేరుకుంటారు. రేపు ఉదయం జరిగేటువంటి బీజేపీకి సంబంధించినటువంటి పార్లమెంటరీ సభ్యుల సమావేశం, అదేవిధంగా ఎన్డీఏ పార్లమెంటరీ మీటింగ్లో వాళ్ళు పాల్గొనున్నారు. ఏదైతే సూత్రప్రాయంగా జరగాల్సినటువంటి ఏదైతే ప్రొసీజర్ ప్రకారం జరగాల్సినటువంటి ప్రాసెస్ ఏదైతే ఉంటుందో తమ ఒక పార్లమెంట్ పార్టీకి సంబంధించినటువంటి leader ఎంపిక చేసుకుంటారు.
Okay
ఇప్పటికే ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ ఉంటారని ఎంపిక NDA పక్షాలు చెప్పిన నేపథ్యంలో ఆయనను ప్రధానమంత్రిగా ఎంపుకోవడం పార్లమెంటరీ సభ్యుల సమావేశంలో సాధారణంగా జరుగుతుంది.
okay
అయితే కేంద్ర మంత్రిగా ఎవరుంటారన్నది మాత్రం పార్టీలో పెద్ద ఎత్తున చర్చ అయితే జరుగుతున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది.
right, thank you Ajay.